నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
రాబోతున్న గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి ఏ రాశి వారిని ఎలా ప్రభావితం చేయబోతుంది?
తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మౌఢ్యమి అని చెప్పి చూసుకున్నట్లయితే దాన్ని శుక్రుడు, గురువు శుభగ్రహాలు.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
ఈ శుక్ర గురువులు గనక రవికి కక్షలో కనుక కొంచెం దగ్గరగా వెళ్ళినట్లయితే దాన్ని మౌఢ్యమి అంటారు. ఓకే, ఆ మౌఢ్యమి అప్పుడప్పుడు ఏర్పడుతూ ఉంటుంది. ఆ సమయాల్లో ఈ శుక్రుడు గురువు రెండు కూడా శుభగ్రహాలైనందుకు ఈ శుభగ్రహాల యొక్క దృష్టి కనుక భూమి మీద సరిగ్గా లేనప్పుడు శుభకార్యాలు ఏవి కూడా ప్రారంభించరు. ఈ శుభకార్యాలతో పాటు మీరు అన్నట్టుగా ఒక్కొక్క రాశి నుంచి తీసుకుంటే లేదా ఒక్కొక్క లగ్నం నుంచి తీసుకుంటే ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క సంబంధించిన విషయంలో స్ట్రక్ అవ్వడము ఆగడాలు జరుగుతుంటాయి దాని యొక్క భావాన్ని బట్టి. కాబట్టి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పరిహారం ఉంటుంది. దానికి సంబంధించినటువంటిది ఒక్కొక్క కొన్ని కొన్ని విషయాలు జాగ్రత్త తీసుకోవాల్సిన అంశం ఉంటుంది.
ఇప్పుడు కన్యరాశి వారికి ఎలా ఉండబోతుంది?
ఈ గురు శుక్ర మౌఢ్యములు అనేటువంటిది కన్యారాశికి సహజంగానే మేనేజ్మెంట్ క్వాలిటీస్ ఎక్కువగా ఉంటాయి కన్యాలగ్నం వారి కన్యారాశి వారికి. అయితే దాంట్లో ఇప్పుడు కేతువు యొక్క సంచారం అనేటువంటి జరుగుతుందమ్మా ప్రధానంగా. కాబట్టి ఏంటంటే కొంచెం చిత్ర విచిత్రంగా కొంచెం అంటే ప్రతి దాంట్లో కొంచెం ఆటంకపరంగా ఉంటూ ఉంటుంది. ఎప్పుడైనా కేతువు రాశిలో సంచరించేటప్పుడు ఏంటంటే నిర్ణయాలు కాస్త జాగ్రత్తగా తీసుకోవాలి. ఆల్ ఆఫ్ సడన్గా ఒక నిర్ణయం తీసుకొని వీళ్ళు దాన్ని ఫాలో అయిపోతూ ఉంటారు. అయితే ఇక్కడ ధనాధిపతి భాగ్యాధిపతి అయ్యాడు శుక్రుడు. ధనభాగ్యాధిపతి అయినందుకు పర్టికులర్గా ఫైనాన్స్ మేనేజ్మెంట్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో ఎవరికైనా పెద్ద మొత్తంలో ధనాన్ని ట్రాన్స్ఫర్ చేసేటువంటి అంశాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. శుక్రమౌఢ్యమి సమయంలో అంటే దాదాపుగా 72 to 75 days ఉంటుందని చెప్పుకున్నాం కదా, ఆ సమయంలో పర్టికులర్గా. అలాగే మరొక విషయం ఏంటంటే తండ్రి గారి విషయంలోని ఏదైనా ఫ్యాషన్ రిలేటెడ్ సంబంధించిన హైయర్ ఎడ్యుకేషన్స్ ఉంటాయి, కొన్ని కొన్ని ఫ్యాషన్ రిలేటెడ్ సంబంధించినవి, అటువంటి విషయాల్లోని కాస్త జాగ్రత్త వహించాలి. మరియు ఎందుకంటే ఇక్కడ కేవలం శుక్రుడు ఏదో కంబస్ట్ అవుతున్నాడు అని కాకుండా చతుర్థాధిపతి సప్తమాధిపతి అయిన గురువు కూడా కంబస్ట్ అవుతున్నాడు. కాబట్టి ఇటువంటి విషయాలు జాగ్రత్తగా ఉంటూ ముఖ్యంగా చతుర్థాధిపతి గురువు అయినందుకు ఈ గురువు బాధకుడు అవుతాడు ఈ లగ్నం వారికి. కాబట్టి కొంతమంది చూడండి, ఫ్యాట్ రిలేటెడ్ ఐటమ్స్ తినడం వల్ల కొంత అనారోగ్యాలు వస్తూ ఉంటాయి.
ఓవర్ ఫ్యాట్ అవడం వల్ల. అంటే ఈ ఫ్యాట్ కొలెస్ట్రాల్ వల్లే వీళ్ళకి గుండె జబ్బులు వచ్చాయని, లేకపోతే వీళ్ళకి ఈ ప్రాబ్లం బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చిందని చెప్తూ ఉంటారు.
అవునవును.
ఈ ఓవర్ ఫ్యాట్ ఓవర్ ఇదైపోతే వెయిట్ అయిపోతే కూడా. కాబట్టి ఈ గురువు ఎప్పుడైనా సరే చతుర్థాధిపతి పాడైతే కనుక, అంటే కంబస్ట్ అయితే కనుక ఇటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఎందుకు అంటే సహజంగానే రవి హార్ట్ కారకుడు. ఈ హార్ట్ కారకుడు అయినటువంటి రవే కంబస్ట్ చేసుకున్నాడు కాబట్టి ఇటువంటి ఫలితాలు వస్తుంటాయి. ఇది వీరికి మాత్రమే వస్తుందా లేకపోతే వీళ్ళ జీవిత భాగస్వామికి? ఎందుకంటే సప్తమాధిపతి గురువు అయ్యాడు కదా అంటే వీళ్ళ జీవిత భాగస్వామి విషయంలో కూడా వీళ్ళు ఈ విషయం జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
అదేవిధంగా కొన్ని కొన్నిసార్లు చూడండి, సభల్లోనది ఒక్కోసారి మాట్లాడుతూ ఉంటాం. అక్కడ చేసిన చిన్న తప్పిదం, ధర్మానికి విరుద్ధంగా ఏదైనా మాట్లాడడం వల్ల చిన్న తప్పిదం సమాజంలో, లేకపోతే ఇవాళ రేపు యూట్యూబ్సే ప్లాట్ఫామ్స్ అయిపోయాయి, అటువంటివి మాట్లాడేటువంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
అవును.
Because of seventh house వీళ్ళకి రాహు ఉన్నాడు, సెవెంత్ అధిపతి కంబస్ట్ అయ్యాడు. అంటే ఏమిటి? ఒకటి వివాహ జీవితము, వివాహ సంబంధించినటువంటి విషయాల్లో జాగ్రత్త. వీటితో పాటు పర్టికులర్గా పార్ట్నర్స్, బిజినెస్ పార్ట్నర్స్ ఉంటారు, పార్ట్నర్షిప్స్ రిలేటెడ్. అందులో ముఖ్యంగా ఇక్కడ వీళ్ళుంటూ కొంతమంది విదేశాల నుంచి ఫండింగ్ చేస్తుంటారు వీళ్ళకి.
అవును.
అటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్త వహించాలి.
తప్పకుండా.
ఇక వీళ్ళు చేయవలసిన దేవతారాధన ఏమిటి అంటే సూర్య భగవానుడికి సంబంధించినటువంటి స్తోత్ర పఠనం చేస్తూ సూర్య ఆలయాలు ఉంటాయి, అక్కడికి వెళ్ళి ఏదైనా వీళ్ళ సేవ ఏదైనా చేయాలి అక్కడ.
అవును.
అంటే అక్కడ ఏదైనా కొంచెం క్లీన్ చేయడం కానీ, అక్కడికి వచ్చినటువంటి భక్తులకి ఏదైనా సరే వీళ్ళు అందించడం కానీ, కొన్నిట్లో చూడండి ప్రసాదాలు ఇస్తూ ఉంటారు.
ఓకే.
అటువంటిది ఏదైనా సూర్య ఆలయంలో కనుక సేవ చేసినట్లయితే వీళ్ళకి మౌఢ్యమి ద్వారా వచ్చేటువంటి ఇబ్బంది రాకుండా ఉంటుంది.
ఇప్పుడు ఈ గురు శుక్ర మౌఢ్యాల వల్ల కొంతమంది ఏమంటారంటే కొన్ని పనులు చేయొచ్చు అంటారు, కొంతమంది కొన్ని పనులు చేయకూడదు అంటారు.
అవునమ్మా, అవునమ్మా.
వాటి గురించి ఏమైనా వివరిస్తారా?
అంటే ఎవరేం చెప్పినా శాస్త్ర ప్రమాణం అమ్మా. ఏమిటా శాస్త్రము, ఏం చెప్పింది మనకి నిర్ణయ సింధు, ధర్మసింధు గ్రంథాల్లో ఏముంది అని చెప్పి చూసుకున్నట్లయితే, ముఖ్యంగా శుక్రుడు వివాహానికి, గృహాలకి కారకుడు.
ఓకే.
కాబట్టి లగ్నపత్రిక రాసుకోవడం చేయకూడదు. చాలామంది ఏమనుకుంటారు, వివాహం చేసుకోవట్లేదు కదండి, కేవలం లగ్నపత్రిక రాసుకుంటున్నాం కదా, దీనివల్ల దోషం లేదనుకుంటారు. కాదు, లగ్నపత్రిక అంటే కూడా వివాహంలో ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తుంది.
అవును. అవును.
కాబట్టి లగ్నపత్రిక అస్సలు రాసుకోకూడదు. రెండవది, వివాహం అయితే ఎట్టి పరిస్థితుల్లో చేసుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇక శంకుస్థాపన, గృహప్రవేశము, నూతన గృహప్రవేశం చేస్తుంటారు, నూతన గృహ శంకుస్థాపన చేస్తుంటారు, గృహ ఆరంభం చేస్తూ ఉంటారు చూసారా, ఇటువంటివి అస్సలు పనికిరాదు, ఇది గుర్తుపెట్టుకోండి.
ఓకే. అవును. ఓకే.
అందులో గురుమౌఢ్యమి సంబంధించిన వాటిల్లో ఏంటంటే ఉపనయన సంబంధించినటువంటివి కూడా చేయకూడదు, ఇది మెయిన్గా గుర్తుపెట్టుకోండి.
ఓకే.
మరి చేయదగ్గ పనులు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, ఇప్పుడు అన్నప్రాసన ఉంది, అన్నప్రాసన చక్కగా చేసుకోవచ్చు, దానికి ఏం సంబంధం లేదు. ఎందుకంటే గురువు కానీ శుక్రుడు కానీ అన్నప్రాసనకి సంబంధం ఉండదు వాళ్ళకి. అది చంద్రుడు కారకత్వం అన్నప్రాసన అనేటువంటిది. ఓకే, అదేవిధంగా ప్రయాణాలు కూడా చంద్రుడు కారకుడు. చాలామంది ఏమనుకుంటారంటే అమ్మో మనం ఇప్పుడు ఈ మౌఢ్యం ఉంది కదండి ప్రయాణం చేయొచ్చా అనుకుంటారు. అలాంటిది ఏమీ లేదు. ఇంకొకటి ఏంటంటే ఏదైనా శుభకార్యాలకి కాకుండా ఇప్పుడు మామూలుగా చూడండి, మనం ఏదైనా తీర్థయాత్రల ప్రయాణాలు చేస్తాం చూసారు, దానికైతే మీరు ఏమీ చూసుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే భగవత్ సంబంధించిన వాటి దగ్గరికి వెళ్తున్నప్పుడు భగవంతుడే చూసుకుంటాడు అనమాట. ఓకే, కాబట్టి ఇటువంటివి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే మరికొన్ని విషయాలు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పుడు చూడండి, ఇందాక మనం చెప్పుకున్నాం ఏమని, గృహప్రవేశము గృహారంభము చేయకూడదు అన్నాం. కానీ గృహ రిపేర్లు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంట్లో ఏదో వాస్తుదోషం ఉంది, లేకపోతే సంథింగ్ లోపల ఏదో ప్రాబ్లం ఉంది, బండలు పాడైపోయాయి, లేకపోతే బాత్రూంలో వాటర్కి సంబంధించింది ఏదో ప్రాబ్లం వచ్చింది, ట్యాప్స్ పాడయ్యాయి, అమ్మో మౌఢ్యమే కదా ఈ టైంలో చేయించుకోకూడదు అనేటువంటిది ఏమీ లేదు, ఇది గుర్తుపెట్టుకోండి.
ఇంటీరియర్స్.
ఓకే, అదేవిధంగా మరికొన్ని విషయాలు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఆరంభం చేయకూడదన్నారు కదా, భూములు కొనొచ్చా లేదా అనేటువంటి సందేహం వస్తుంది కొంతమందికి.
అవును.
భూములు కొనడము చేయవచ్చు, అమ్మడము చేయవచ్చు, తప్పులేదు. ఎందుకంటే భూమికి కారకుడు శుక్రుడు కాదు, గృహానికి శుక్రుడు.
ఓకే.
భూమికి కారకుడు బుధుడు, కుజుడు అవుతారు. అంటే పొలాలు గట్రా వాటికి బుధుడు అవుతాడు.
ఓకే.
అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్స్ కారకుడు కుజుడు అవుతాడమ్మా.
కుజుడు. ఓకే.
కాబట్టి కుజుడు ఎక్కడ అవ్వట్లేదు కదా, ఎప్పుడు మీరు కొనకూడదు, అమ్మకూడదు, ఎప్పుడు చేయకూడదు, కుజుడు కంబస్ట్ అవుతాడు ఒక్కోసారి, అలాంటప్పుడు చేయకూడదు.
అవును. ఓకే.
ఓకే, అది గుర్తుపెట్టుకోండి.
ఓకే.
అలాగే మరొకటి ఏంటంటే ఇంకొంతమంది నేనంటే హాస్యాస్పదంగా ఉంటుంటుంది, ఉద్యోగంలో జాయిన్ అవ్వచ్చండి అని అడుగుతుంటారు మౌఢ్యంలో.
అవునవునవును.
ఉద్యోగానికి సంబంధం లేదు, చక్కగా ఉద్యోగం మారాలనుకుంటే మారచ్చు, కొత్త ఉద్యోగంలో జాయిన్ అవ్వచ్చు.
ఓకే.
ఇంకోటి శాస్త్రం ఏం చెప్తుందంటే ఉద్యోగం సంబంధించిన విషయంలో ఇన్నేమి చూసుకోవద్దు, ముందు ఉద్యోగం చాలా ముఖ్యమైనటువంటిది కాబట్టి వీలున్నంత దగ్గరలో. ఇప్పుడు ఒక ఉద్యోగం వచ్చింది, చాలామంది ఏం చేస్తారు, అమ్మో ఈ నెలంతా సరిగ్గా లేవంటే నెక్స్ట్ మంత్ జాయిన్ అవుతా అంటాడు. కంపెనీ వాడు మీకోసం ఎందుకు వెయిట్ చేస్తూ కూర్చుంటాడు? తొందరలో టక్మన్ రేపుందా ఎల్లుండుందా ఏది బాగుంది వెంటనే జాయిన్ అవ్వాలి, కానీ దానికి ముహూర్తాలు అవన్నీ పెట్టుకుంటూ కూర్చోకూడదు. ఓకే, అది గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా వాహన సంబంధించినవి మాత్రం కొంచెం ఒక మంచి, అంటే ఈ మౌఢ్యంలో కంపల్సరీ ఒక్కోసారి వాహనం కొనాల్సి వస్తుంది.
అవును.
శుక్రుడు వాహనానికి కారకుడు కొంతవరకు. అయితే శుక్రుడు ఒక్కడే కాదు, కాకుండా చంద్రుడు కూడా వాహనానికి కారకుడు అవుతాడు మూమెంట్కి కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకొని కొనాలి వాహనం విషయంలో.
అవును.
నూతన వస్త్రాలు కొనొచ్చా కొనకూడదా, నూతన ఆభరణాలు కొనొచ్చా కొనకూడదా, ధరించొచ్చా ధరించకూడదా, ఇట్లాంటి చాలా సందేహాలు ఉన్నాయి. వీటన్నిటికీ ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పి శాస్త్రం మనకి చెబుతుంది.
ఓకే.
కాబట్టి ఈ విషయాలు ఖచ్చితంగా మనం పాటించాలి, ఈ విషయాలు పాటించకూడదు. కానీ ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే ఖచ్చితంగా చేయాలండి. ఇప్పుడు కొంతమందికి ఎలా ఉంటుందంటే తండ్రి గతిస్తాడు, అప్పుడు ఈ మధ్యలో చేసేస్తే అయిపోద్ది, లేకపోతే సంవత్సరం దాటిపోతుంది అని ఉంటుంది.
అవును.
సంవత్సరం లోపల చేయాలి ఆడపిల్లకి అంటూ ఉంటారు. మరి అలాంటప్పుడు ఎలాగా? ఇంతకాలం మేము ముహూర్తాలు అదే సంబంధాలు వెతుకుతుంటే అవ్వలేదు, కానీ ఇప్పుడేమో మౌఢ్యములు వచ్చేసి అప్పుడు ఎలాగా అన్నప్పుడు ఇంట్లో పర్టికులర్గా సూర్యనారాయణమూర్తికి సంబంధించింది ఏదైనా సరే జపము చేయించుకొని, అంటే ఇంక తప్పదు అనుకున్నప్పుడు చేయించుకొని శుక్రబలము గురుబలము పెరగడానికి దక్షిణామూర్తి యొక్క ఆరాధన, అమ్మవారి యొక్క ఆరాధన చేసుకుని, ఏది ఇంకా కంపల్సరీ అయినప్పుడు నేను చెప్తున్నాను, అలాంటి ప్రక్రియ చేసుకొని అన్నదానము, గోసేవ చేసి, గోవులు ఉంటాయి దేశీవాలి గోవు, వాటికి ఏదైనా తినిపించి అప్పుడు ఈ యొక్క దీంట్లో తప్పనిసరి ఉన్నప్పుడే తప్ప అదర్వైజ్ ఆపుకోవడమే మంచిది. అది.
Thank you so much గురువు గారు. మాకు తెలియని చాలా విషయాలు మీరు మాకు అందజేశారు. ఎలాంటి పనులు చేయొచ్చో, ఎలాంటి పనులు చేయకూడదో మీరు చాలా చక్కగా వివరించారు.
యా,
మరియు ఎలాంటి రాసుల వారికి ఎలాంటి ప్రభావాలు ఉన్నాయో కూడా చాలా బాగా వివరించారు. Thank you so much. మీరందరూ ఇలాంటి విషయాన్ని తెలుసుకున్నారు కాబట్టి మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్తో కలుద్దాం. నమస్కారం.
శ్రీమాత్రే నమః.